యేసుక్రీస్తు రెండవ రాకడ వస్తాడా? రెండవ రాకడ వస్తాడని చెప్పి క్రైస్తవులందరూ కూడా ప్రపంచవ్యాప్తంగా సుమారుగా 400 కోట్ల మంది ఎదురు చూస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా యేసుక్రీస్తు నమ్మిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? 400 కోట్ల మందికి పైగానే ఉండి ఉండొచ్చు. కాబట్టి ఈ క్రైస్తవులందరూ కూడా యేసుక్రీస్తు ప్రభువారి రెండో రాకడ కొరకు ఎదురు చూస్తున్నారు. మనం కూడా ప్రభు వస్తాడు, వచ్చి అందరినీ కూడా పరలోకానికి తీసుకువెళతాడు ఆయన, మనందరికీ కూడా నిత్య జీవాన్ని ప్రసాదిస్తాడు ఆయన, అది ముగింపు ఇక అనేటట్లుగా క్రైస్తవులందరూ కూడా ఆలోచన చేస్తున్న పరిస్థితి. యేసుక్రీస్తు నమ్మలేని వాళ్ళందరూ కూడా ఏమంటున్నారంటే, మీ యేసుక్రీస్తు వచ్చేవాడైతే ఇంత లేటు ఎందుకు, ఇంత నెగ్లెక్ట్ ఎందుకు చేస్తున్నాడు? యేసుక్రీస్తు రెండవ రాకడ వస్తాడు అని నమ్మే వాళ్ళందరూ కూడా గుడ్డి నమ్మకాలతో బ్రతుకుతున్నారని హేతువాదులు, నాస్తికులు, క్రైస్తవులంటే పడలేని వాళ్ళందరూ కూడా హేళన చేస్తూనే బ్రతుకుతున్నారు. అయితే ప్రేమైన వాళ్ళారా, యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చిన సంగతి ప్రపంచానికి తెలుసు, చరిత్రలు కూడా చెబుతున్నాయి. వచ్చి పాపులందరి నిమిత్తము కూడా ప్రాణం పెట్టి వెళ్ళిపోయాడు, మరలా వస్తానన్నాడు. ఆ విషయాన్ని మనం ఆలోచన చేస్తే పరిశుద్ధ గ్రంథంలోని యోహాను సువార్త 14వ అధ్యాయము 2వ వచనము. యోహాను సువార్త 14వ అధ్యాయము 2వ వచనము. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని యెడల మీతో చెప్పుదును అంటున్నాడు. చూడండి ఏమంటున్నాడు, నా తండ్రి ఇంట అంటే పరలోకమందున్న కన్న తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల నేను మీతో చెబుతాను అనేటట్లుగా చెప్పాడు. అంటే పరలోకానికి వెళ్ళేటప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఏమని చెబుతున్నాడంటే, నేను తండ్రి యొద్దకు వెళుతున్నాను. ఎక్కడికి? తండ్రి యొద్దకు వెళుతున్నాను. నేను తండ్రి యొద్దకు వెళుతున్నాను కాబట్టి మీరు సందేహపడద్దండి, మీరు కలవరపడద్దండి, కలవరపడుకుడి అన్నట్లుగా చెప్తున్నాడు. అంటూ ఏమంటున్నాడంటే, నా తండ్రి ఇంట అనేకమైన నివాసములు కలవు, లేని ఎడల నేను మీతో చెప్పుదును. ఇంకా ఏమంటున్నాడు కిందకి, మీకు స్థలము సిద్ధపరచ వెళుచున్నాను. యేసుక్రీస్తు ప్రభువారు దేని కొరకు వెళ్ళిపోయాడంటే మనుషులందరి కొరకు, అంటే ఆయనను అంగీకరించి బాప్తిస్మం తీసుకున్న ప్రతి ఒక్కరి కొరకు స్థలమును సిద్ధపరచటానికి పరలోకానికి వెళ్ళాడు. ఇది నేను చెబుతున్న మాట కాదు. చాలామంది అనుకుంటారు బోధకులు ఎటు పడితే అటు చెప్పేస్తారండి అని. సాక్షాత్తు యేసుక్రీస్తు ప్రభువారే చెబుతున్న మాటలు ఇవన్నీ కూడా. ఏమని చెబుతున్నాడు? నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, మీకు స్థలమును సిద్ధపరచటానికి వెళుతున్నాను. ఇదంతా చెప్పి ఆయన వెళ్ళిపోయాడు. ఎక్కడికి? పరలోకానికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన ఆయన మరలా ఏమంటున్నాడో 3వ వచనం చూడండి. ఇప్పుడు నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండలాగన మరలా వచ్చి నా యొద్ద ఉండుటకు మిమ్మును తీసుకొని పోయేదను అంటున్నాడు చూడండి. మరలా వస్తాను నేను, మరలా వచ్చి నా యొద్ద ఉండుటకు మీ అందరినీ కూడా తీసుకొని వెళతాను అంటున్నాడు. పరలోకానికి వెళ్ళటానికి ఎంతమంది సిద్ధంగా ఉన్నారు చెప్పండి? పరలోకానికి వెళ్ళటానికి ఎంతమంది సిద్ధపడి పరలోకానికి వెళ్ళాలని ఆలోచన కలిగి భూమి మీద బ్రతికే వారు కనబడుతున్నారంటే ఈ భూమి మీదే స్థలములను సిద్ధపరచుకుంటున్నారు అందరూ కూడా. భూమి మీదే స్థలాలు సిద్ధపరచుకుంటున్నారు. భూమి మీదే ఇంకా అనేకమైన వారికి సంబంధించిన వాటిని ముందుంచుకుంటున్నారు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఏమంటున్నాడంటే, మీకు స్థలమును సిద్ధపరచటానికి వెళుతున్నాను, నేనుండే స్థలంలో మీరు కూడా ఉండులాగున మరలా వచ్చి మిమ్మల్ని తీసుకొని వెళ్ళిపోతానన్నట్లుగా యేసుక్రీస్తు ప్రభువారు చెప్పి ఉన్నాడు. అయితే మనమందరము కూడా ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు వెళ్ళిపోయి ఎన్ని సంవత్సరాలు అయింది చెప్పండి? ఎన్ని సంవత్సరాలు అయింది? ఎన్ని సంవత్సరాలు అయిందమ్మా? అర్థం కాలేదా? యేసుక్రీస్తు ప్రభువారు మరణించి ఎన్ని సంవత్సరాలు అయిందంటే సుమారుగా మనం ఆలోచన చేస్తే ప్రియమైన వారలారా, 1900 సంవత్సరాలకు పైగానే అయిపోయింది. ఆయన 33.5 సంవత్సరాలు మాత్రమే ఈ భూమి మీద ఉన్నాడు. సుమారుగా మనం ఆలోచన చేస్తే ప్రియమైన వారలారా, 1900 సంవత్సరాలు, 1970 సంవత్సరాలు లేకపోతే 80 సంవత్సరాలు అయిపోయింది ఆయన మరణించి వెళ్ళిపోయి.
కానీ ఇన్ని సంవత్సరాలైనా కూడా యేసుక్రీస్తు ప్రభువారు రాలేదు, ఇంకేం వస్తాడు, ఇంకేం వస్తాడు అనేటట్లుగా క్రైస్తవులైన వారందరినీ కూడా భ్రమ భ్రాంతికి గురి చేస్తున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. యేసుక్రీస్తు వస్తానన్నాడు, మాట తప్పే వ్యక్తి కాదాయన. ఎప్పుడు వస్తాడాయన, ఎలా వస్తాడని మనం ఆలోచన చేస్తే ప్రేమైన వారలారా, ఆయన వచ్చే విధానము ఎలా ఉంటుంది అంటే ఆకాశములన్నీ కూడా వేండ్రముతో లయమైపోతాయంట. ఆయన వచ్చే సమయంలో ఆకాశములు మొత్తము కాలిపోతాయి, సూర్య చంద్ర నక్షత్రములు చీకటి కమ్మేస్తాయి, వెలుగు అనేది ఉండదు, లయమైపోతుంది ఇదంతా కూడా. ఆ సూచనలు ఎన్నో విషయాలు యేసుక్రీస్తు ప్రభువారు చెప్పి వెళ్ళిపోయాడు. మరలా వస్తాను, కానీ మీరు జాగ్రత్తగా ఉండుడి. అదే విషయాన్ని మత్తయి సువార్త 16వ అధ్యాయము, మత్తయి సువార్త 16వ అధ్యాయము 27వ వచనము. 16వ అధ్యాయము 27వ వచనము ఏమంటున్నాడు? మనుష్య కుమారుడు తన తండ్రి మహిమ గలవాడై తన దూతలతో కూడా రాబోచున్నాడు. అప్పుడు ఆయన ఎవని క్రియలు చొప్పున వానికి ప్రతిఫలమిచ్చును. యేసుక్రీస్తు ప్రభువారు తన తండ్రి మహిమ వలన దూతలతో కూడా రాబోతున్నాడు. దూతలతో వచ్చి ఎవరు ఏం చేస్తున్నారు భూమి మీద, ఎవరు ఏం చేశారు, ఎన్ని నీతి కార్యక్రమాలు చేశారు, ఎన్ని పాపపు క్రియలు చేశారు, ఎంతమందిని మోసగించిన వారు, ఎంతమందిని చంపిన వారు, ఎంతమందిని దోచుకున్నవారు, ప్రతి ఒక్కరి క్రియ చొప్పున ప్రతిఫలము ఇవ్వటానికి ఆయన మరలా రాబోతున్నాడు. యేసుక్రీస్తు రాడని చెప్పి చాలామంది కూడా బోధిస్తున్నారు. రావటం ఖాయము, ఖచ్చితంగా వస్తాడు ఆయన. ఆయన మాట ఎలా ఉంటుందంటే అబద్ధమాడే వ్యక్తి కాదాయన. పోనండి, బైబిల్లో ఎప్పుడైనా ఎక్కడైనా నూతన నిబంధనలో యేసుక్రీస్తు బ్రతికిన కాలం అంతా కూడా ఆలోచన చేస్తే ఎప్పుడైనా ఆయన ఒక చిన్న అబద్ధాన్ని ఆడినట్టు మనకు కనబడుతుందో చెప్పండి. ఎన్ని సంవత్సరాల నుంచి మనం దేవుని వాక్యాన్ని వింటున్నాము, చాలా ఏళ్ల నుంచి యేసుక్రీస్తు గురించి వింటున్నాము. ఆయనలో చిన్న తప్పు కనిపించలేదు, ఒక అబద్ధపు మాట కూడా కనిపించనే లేదు. ఆయన చెప్పింది 33.5 సంవత్సరాల భూమి మీద ఉన్నప్పటికీ కూడా ఆయన చెప్పినదంతా కూడా సత్యమే, కానీ అబద్ధం అంటూ ఏమీ కూడా లేదు.